హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, మనుషులు అని అనుకోవచ్చు, కానీ చాలామంది పరిస్థితులు, మనుషులు, మనుషుల యొక్క ఆలోచనలు మారిపోయాయి అని తెలియక కాలం మారిపోయింది అని చెప్పి అంటూ ఉంటారు. నిజానికి మారిపోతుంది కాలం కాదు, మారిపోయింది కాలం కాదు, మనుషుల యొక్క ఆలోచన విధానం మారిపోయింది. మనుషుల్లో స్వార్థం పెరిగిపోయింది. ఇంతకుముందు ఇరుగు పొరుగు మధ్య స్వార్థం ఉండేది, కానీ ఇప్పుడు కుటుంబంలోని మనిషికి మనిషికి మధ్య స్వార్థం పెరిగిపోయింది. ఒకరి కష్టం ఒకరు చెప్పుకొని సాయం పొందుకునే రోజులు పోయి ఒకరి కష్టం ఒకరు చెప్పుకొని నవ్వుకునే రోజులు వచ్చాయన్నమాట. వెనకటి రోజుల్లో ఒకరి కష్టం ఇంకొకరికి చెప్పినప్పుడు వాళ్ళు ఎలాగైనా సరే ఎదుటి వాళ్ళ కష్టాన్ని తీర్చాలి అని చెప్పి ఎంతో కొంత ఆలోచన చేసి వారికి తగినటువంటి సహాయాన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు ఎదుటివారికి ఏదైనా కష్టం వచ్చింది అంటే చక్కగా వాళ్ళు చెప్పేటప్పుడు విని, అవునా, నిజమా, అలా జరిగిందా, ఇలా జరిగిందా అని చెప్పి వాళ్ళ ముందు ఎంతో సానుభూతి చూపిస్తూ మనం ఆ పక్కకి వాళ్ళ దగ్గర నుండి బయటికి రాగానే, పక్కకు రాగానే వీళ్ళకు ఇలా జరగాల్సిందే అని చెప్పి మనసులో ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలి అనుకున్న ఒకే ఒక్క చిన్న మాట ఏంటి అంటే, మీకు ఏదైనా కష్టం వస్తే మీ కష్టాన్ని ఎవరైతే తీర్చగలరో, ఎవరి దగ్గరైతే మీ సమస్యకు పరిష్కారం అనేది ఉందో ఆ మనిషి దగ్గరకు వెళ్ళి మీ కష్టాన్ని చెప్పుకోండి, సమస్యను పరిష్కరించుకోండి. అంతేకాని వచ్చిన ప్రతి కష్టం నీకు ఇష్టమైనటువంటి ప్రతి ఒక్కరికి నువ్వు చెప్పుకుంటూ వెళ్ళావంటే వాళ్ళు నీకు మాత్రమే ఇష్టం, వాళ్ళకి నువ్వంటే ఇష్టం కాదు అన్న సంగతి గుర్తుపెట్టుకో. కాబట్టి నీ కష్టాన్ని వీధి వీధి పలారంలాగా పనిచేసి నీ జీవితాన్ని వీధుల పాలు చేసేస్తారు. ఎవరిని నమ్మకు, ఎవరి దగ్గర నీ సమస్యను పంచుకోకు. నిజంగా నీ మనస్సాక్షికి తెలుస్తుంది వీళ్ళు నిజంగా నిన్ను అభిమానించేవారేనా, నిన్ను అభిమానంగా చూసుకునేవారేనా అని నీ మనస్సాక్షికి తెలుస్తుంది. వారితో మాత్రమే నీ కష్టాన్ని పంచుకో. అంతే తప్ప అందరికీ నీకు నీ మనసులో బాధ ఉంది నిజమే, నీ మనసులో భారం ఉంది నిజమే, అది ఎవరో ఒకరికి చెప్తే కానీ ఆ బాధ ఆ భారం అనేది దిగవు. కానీ ఎవరికంటే వాళ్ళకి చెప్పాము అంటే ఆ బాధ ఆ భారం అనేవి ఇంకా కొంచెం ఎక్కువ అయ్యి తిరిగి తిరిగి మన దగ్గరకే చేరుతుంది తప్ప ఆ బాధకు ఆ భారానికి నివృత్తి అనేది ఉండదు. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు.
కష్టం వచ్చింది అంటే ఇంతకుముందు ఒకరితో ఒకరు చెప్పుకొని ఏదో ఒక విధంగా సాయం చేయాలి అని ఆలోచించే వాళ్ళు మన వెనకటి తరాల వాళ్ళు. కానీ ఇప్పుడు నీకు ఒక కష్టం వచ్చింది అంటే దాని గురించి చర్చించుకొని నవ్వుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇదైతే మర్చిపోమాకు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాట నిన్ను ఆలోచింప చేసింది అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.